ట్రంప్ ఎట్లా వచ్చాడు అనడానికి ఒక సింపుల్ ఒక కంపారిజన్ ఇస్తాను. Because of the corporate neo liberal capitalism, so neo liberal capitalist choose to BJP is a political force for their interest. నేను ఆ 14లో రాసినటువంటి వ్యాసం లోపల మోడీ ఎందుకు ప్రైమ్ మినిస్టర్ అవుతాడు అని రాసిన వ్యాసం లోపల ఏం చెప్పాను అనంటే, భారతదేశం లోపల ఉన్న పెట్టుబడిదారులు ఇప్పుడు కాంగ్రెస్ వద్దు అని అనుకోని కాంగ్రెస్ ని పక్కకు పెట్టి బీజేపీని తేవాలి అని అనుకున్నారు. కాబట్టి బీజేపీ పవర్ లోకి వస్తుంది అని. మరి ప్రజలు కదా ఓట్లేసేది అని అంటే, ఓట్లేసేది ప్రజలే గాని ప్రజలకు సంబంధించినటువంటి మైండ్ అంతా కూడా కార్పొరేట్ చేతుల లోపల ఉంటుంది. వాళ్ళు ఎట్లా ఆపరేట్ చేస్తే అవుతుంది. అయితే మనం ఏం ఫీల్ అవుతున్నాం చాలా సందర్భాల్లో, ప్రజలే కదండి ఆ బీజేపీకి ఓటేసింది, ఇంకేం మాట్లాడాలి అని అంటాం. ప్రజలు ఓటేయరు, ప్రజలు ఓట్లేసేటట్టుగా కార్పొరేట్స్ డిసైడ్ చేస్తారు. దాని మూలంగానే పెట్టుబడిదారు వర్గం ఎంపిక చేసుకోవడం వల్ల బీజేపీ అధికారంలో ఉంటుంది. ఎంత కాలం పాటు ఈ పెట్టుబడిదారి వర్గం బీజేపీ తోటి కన్వీనియంట్ గా ఉంటుందో, కంఫర్టబుల్ గా ఉంటుందో అంతకాలం బీజేపీ అధికారంలో ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళు వద్దు అని అనుకున్న నాడు బీజేపీని వాళ్ళే ఓడిస్తారు, మీరు ఓడించరు, మీరు గెలిపించరు. The second thing I would like to compare the Indian context with the American democracy. So చాలా పెద్ద డెమోక్రసీ అని మాట్లాడతాం. ఆయన పైన కూడా నేను ఒక రైటింగ్ రాశాను. మన దాంట్లో చాలా మంది పని చేస్తే, శ్రమ చేస్తే, కష్టపడితే ఎలన్ మస్క్ లాగా కష్టపడాలి అని చెప్పి వీడియోలన్నీ వస్తా ఉంటాయి. ఎలన్ మస్క్ బాగా కష్టపడతాడట, రోజుల తరబడి కంపెనీలోనే పడుకుంటాడట, రోజుకు 18 గంటలు పనిచేస్తాడట, నిద్రొస్తే కంపెనీలోనే పడుకొని మళ్ళీ లేచి మళ్ళీ పనిచేస్తా ఉంటాడట. ఇట్లాంటి కుకుడు స్టోరీస్ ని మొత్తం మనం బిలీవ్ చేసి, అంటే నాకు ఉద్యోగం రాకపోవడానికి, నేను కారు కొనుక్కోలేకపోవడానికి, నేను ఎలన్ మస్క్ లాగా కష్టపడట్లేదు కాబట్టి నేను ఈ దరిద్రంలో బతుకుతున్నా అని నీ దరిద్రాన్ని నువ్వే అంగీకరించి, నీ దరిద్రానికి ఈ దేశంలో ఉన్న పెట్టుబడిదారి వర్గం కారణం కాదు అనేటట్టుగా నువ్వే అంగీకరించే స్థితిని తీసుకొస్తావు. So Elon Musk is the biggest dangerous man. 10 years back నేను పోస్టింగ్ పెట్టాను, ఎలన్ మస్క్ ని మీరు అంగీకరిస్తే ప్రపంచంలో జరిగేటటువంటి భవిష్యత్తులో దుర్మార్గాలకు అన్నిటికీ నువ్వే ఒత్తాసు పలికినట్టుగా అవుతుంది. Is the biggest racist man, is the biggest capitalist. The entire world capitalism ఒక్కడే ప్రపంచం అంతా తన చేతుల్లో ఉంచుకోవడం కొరకు అవసరమైన పెట్టుబడులన్నింటినీ పెట్టాడు. దాని ద్వారా ట్రంప్ ని తిరిగి అధికారంలోకి తీసుకొచ్చాడు. It is not the greatness of the Trump, it is the greatness of the Elon Musk and the other neo capitalist cult.
వాళ్లకు వీడు అవసరం కాబట్టి గెలిచిండు. ట్రంప్ శక్తి వల్ల, ట్రంప్ బలం వల్ల ట్రంప్ గెలవలేదు. ట్రంప్ అనేటటువంటి వాడు పెట్టుబడిదారి వర్గానికి అవసరం కాబట్టి వాళ్ళు గెలిపించి వాడిని పెట్టారు. సునీతా విలియమ్స్ అనేట ఆవిడ, ఆమె 8 రోజుల కోసం స్పేస్ కు పోయింది. 8 నెలలు అక్కడే ఇరుక్కొని పోయింది. ఆ తర్వాత తిరిగి ఇక్కడికి వచ్చింది. రావడానికి కారణం ఎలన్ మస్క్ అనే ఒక కుకుడ్ స్టోరీ నడుస్తుంది. మనం దీన్ని నమ్ముతున్నాం. ఎందుకు అని అంటే ఒక ఆల్టర్నేట్ ఆర్గ్యుమెంట్ ఏది కౌంటర్ చేసేటటువంటిది లేదు. పెట్టుబడిదారు ఏం చూపించదలుచుకుంది అని అంటే NASA is a sponsored organization of the Indian American funding, government funding. ఇప్పుడు నాసాని మొత్తం చాలా పెద్ద ఎత్తున ధ్వంసం చేసి పడేసేయాలి, నాసా స్థానం లోపల ఎక్స్ ను తీసుకొని వచ్చి కూర్చోబెట్టాలి అని అంటే ఇట్లాంటి కుకుడు స్టోరీస్ నడపకపోతే నాసాని ధ్వంసం చేయటం సాధ్యం కాదు. నాసాని ధ్వంసం చేయకపోతే ఈ ప్రపంచాన్ని కంట్రోల్ చేయగలిగేటటువంటి ఒక కమ్యూనికేషన్ వ్యవస్థ పెట్టుబడిదారి వర్గం లోపల ఉండదు. సరిగ్గా నా తరగతి గది లోపల ఇప్పుడు నేను గుర్తు చేసుకుంటా ఉన్నా, ఒకవేళ ఈ నాసా ప్లేస్ లో ఎక్స్ వచ్చేసి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మొత్తం కమ్యూనికేషన్ నెట్వర్క్ ని డైరెక్ట్ ఎక్స్ స్పేస్ స్టేషన్ నుంచే నడపగలిగితే, ఒకవేళ నడపగలిగితే టాటా కమ్యూనికేషన్ పరిస్థితి ఏంటిది, జియో కమ్యూనికేషన్ పరిస్థితి ఏంటిది, తర్వాత మన ఎయిర్టెల్ బిర్లాల యొక్క కమ్యూనికేషన్ పరిస్థితి ఏంటిది? నేనేం చెప్పానంటే వీళ్ళు కంపెనీలన్నీ మూసేసుకొని ఎక్స్ కి సంబంధించిన టెలికమ్యూనికేషన్ ఫ్రాంచైజీని కొనుక్కోవాల్సి వస్తుంది. So you see how we start some sort of the franchise shops. So tomorrow the Indian biggest capitalism becoming as a franchisee, not a capitalist directly, not a owner of the production directly. అంటే దేశాల లోపల అత్యంత బలమైనటువంటి, శక్తివంతులైనటువంటి, సంపన్నులైనటువంటి పెట్టుబడిదారులు కూడా రేపు వాళ్ళు ఒక ప్రధానమైనటువంటి ప్రపంచ బలమైనటువంటి సంస్థకు ఒక ఏజెంట్ గానే మారుతాడు తప్ప వాడు ఈ ప్రపంచాన్ని నడిపేటటువంటి స్థితి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. So friends, I hope you people could understand that how the entire world is transforming into the hands of the neo capitalism. ఈ ప్రపంచం లోపల చిన్న చితక పెట్టుబడిదారి వర్గాల్ని మొత్తం సంపేసేసి దాని స్థానం లోపల ప్రపంచంలో ఉండేటటువంటి 1% పెట్టుబడిదారి వర్గం మొత్తం ఎకానమీని డిటర్మైన్ చేస్తుంది. ఎలన్ మస్క్ యొక్క సంపద ఈ ప్రపంచంలో ఉన్న 40 దేశాల బడ్జెట్ కంటే కూడా ఎక్కువ ఉంది. So where you fight with Elon Musk, where you fight with Trump? Trump బేడీ లేచి పంపించిండు అని చెప్పి అయ్యో అని గుండెలు బాదుకుంటా ఉన్నాం. It is not because of they are military powerful, it is because of technologically powerful. They are powerful to organize the capital in the world. ఆ పెట్టుబడి ఉన్నప్పుడు వాడు ఎటువంటి హీనియస్ స్థితినైనా కూడా నీకు చూపిస్తాడు.
అందుకనే ఈ ప్రపంచం లోపల ఇప్పుడు 30 దేశాల లోపల రైట్ వింగ్ ఫోర్సెస్ అంతా కూడా పవర్లోకి రావడానికి ప్రజలే నిజంగా రైట్ వింగ్ ఫోర్సెస్ ని కోరుకోవట్లేదు. ప్రజలు కోరుకుంటున్నట్టుగా చూపెట్టేటటువంటి ఒక కమ్యూనికేషన్ వ్యవస్థని చాలా పెద్ద ఎత్తున బలవంతంగా నడుపుతున్నటువంటిది ఉంది. ఏం ప్రచారం చేస్తారు దీనికి?